ఈరోజు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. జేబీపీ పార్టీ బహుజన సమాజ్ బహుజన పార్టీ ఆధ్వర్యంలో బహుజన సమాజ్ ఫ్రంట్, బహుజన రైతు కూలి మహిళలు, బహు కళాకారులు అందరూ కూడా గమనించాలి. మీడియా మిత్రులు, పత్రికా విలేకరులు, ప్రభుత్వ అధికారులు, మరి ముఖ్యంగా పల్నాడు జిల్లా కలెక్టర్ గారు, గురజాల ఆర్డీఓ గారు స్పందించాలి. శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు నిరుపేదల కోసం మీరు పనిచేస్తున్నారు కాబట్టి ఒక కుంభకోణం జరిగింది. ఎస్సీ ఎస్టీ భూములు పరాశక్తి సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్య వారు ఉద్యోగాలు ఉపాధి చూపిస్తామని ఏ ప్రభుత్వ అధికారం వచ్చినా, వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చినా, టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చినా, బీజేపీ పార్టీ అధికారంలో ఉన్న దళితుల భూముల్ని దారాదత్తంగా తీసుకొని మాయమాటలు చెప్పి వందల ఎకరాలను కబ్జా చేశారు. మాలా మాదిగల భూములు, ఎస్టీల భూములు, బీసీల భూములు కూడా ఆక్రమణ చేసి ఐదు వేలు పదివేల రూపాయల ఖాళీ స్టాంపుల మీద వాళ్ళు సంతకాలు చేయించుకొని ఒక్కరికి కూడా ఉద్యోగాలు ఉపాధి చూపించలేదు. అసైన్ ల్యాండ్, పిఓటి చట్టం భారత రాజ్యాంగం కల్పించిన హక్కు, అమ్మే హక్కు లేదు, కొనే హక్కు లేదు. మరి మీరు దళితులను మోసగించి మేము బినామీ లీజులు తెచ్చుకున్నాము, లీజు వస్తే మీ మీకు డబ్బులు ఇవ్వటానికి మేము హక్కు లేదు, ముందు ఖాళీ పేపర్ల మీద, స్టాంపుల మీద, అగ్రిమెంట్ల మీద మీరు సంతకాలు చేయించుకొని దళితులకి, మాదిగలకి, మాలలకి, ఎస్టీలకి, బీసీలకి ఏ ఒక్కరికి కూడా మీరు ఉద్యోగాలు ఉపాధి చూపించలేదు. అగ్రవర్ణాల పేదల భూములు కూడా తీసుకున్నారు మీరు. తీసుకొని ఏ ఒక్కరికి ఉద్యోగాలు లేకుండా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వారికి మీరు ఉద్యోగాలు కాంట్రాక్టులు అప్పగించారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దళితుల భూములు దళితులకు ఇవ్వండి. ఎస్సీ ఎస్టీ భూములు ఆక్రమించిన మిమ్మల్ని అట్రాసిటీ కేసులు నమోదు చేయాలని కూడా ప్రభుత్వ అధికారుల్ని మేము విన్నవించుకుంటున్నాం. తక్షణమే పల్నాడు జిల్లా కలెక్టర్ గారు భూములు ఎంక్వైరీ చేసి, గురజాల ఆర్టీఓ గారు ఆ భూముని సర్వే చేసి మరి నివేదికను అందించాల్సిన అవసరం ఉంది. నిన్న ఎంక్వైరీలో ఈఆర్ఓ గారు అలాగే ఆర్ఐ గారు త్వరగా ఎంక్వైరీకి వచ్చినారు, భూములు సర్వే చేసినారు. ఈ భూముల సర్వేని కలెక్టర్ గారికి అప్పచెప్పాలి.
వారి భూములు వాళ్ళకి అప్పగించాలి. తక్షణమే అప్పగించకపోతే ఉద్యమాల ద్వారా మేము హక్కులు సాధించుకుంటామని కూడా ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం. పిఓటి చట్టాన్ని అమలు చేయండి. రైతుల భూముల్ని, దళితుల భూముల్ని అసైన్ ల్యాండ్ ఆక్రమించి అడంగుల్లో కూడా వాళ్ళ పేర్లు, రైతుల పేర్లు లేకుండా చేసినందుకు పిఓటి చట్టాన్ని అమలు చేసి చట్టపరమైన చర్యలు యజమా పరాశక్తి సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యంపై తీసుకోకపోతే అక్కడ ఉద్యమాల ద్వారా కొనసాగిస్తామని కూడా ఈ మీడియా ద్వారా మీ అందరికి తెలియజేస్తున్నాం. ఎందుకంటే బహుజన మిత్రులు గమనించాలి, ప్రజా సంఘాలు గమనించాలి. అసైన్డ్ ల్యాండ్ని కొనే హక్కు లేదు, వాళ్ళు తీసుకునే హక్కు లేదు. కాబట్టి వారి భూములను వాళ్ళకి అప్పగించి ఇప్పటికీ డబ్బు చెల్లించకుండా మోసపూరి మాటలు చెప్పిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని గురజాల ఆర్డీఓ గారు, పల్నాడు జిల్లా కలెక్టర్ గారు, శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు భూములపై రావాలని మేము డిమాండ్ చేస్తున్నాం జేబీపీ పార్టీ తరఫున. ఇట్లు మీ జెట్టిపాలెం వెంకటేష్ జాంబ.